మన గ్రామ నాయకులు రోహిత్ గారు నాయకత్వంలో మనకి ఈ లైట్ను కూడా ఇచ్చేయడం జరిగింది. మరి అదే లెటర్లో మాకు ఓపెన్ జిమ్ ఒకటి అడిగాము, మరి కొన్ని ఇవి కూడా అడిగాము. అది ఆయన ఈ శుభ సందర్భంలో మరి కార్పొరేటర్ గారికి ఒకసారి మన అందరం కూడా లైట్ ఇచ్చినందుకు కానీ ఒకసారి చప్పట్ల రూపంలో మనం అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే సంఘం తరపు నుంచి మన మహిళలు బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. బొకే.
ఇక్కడే ఉంది సార్.
వాళ్ళందరి చేత ఇప్పించండి, అలాగే ఇచ్చేయండి.
అలాగే
అందరూ చేయేసేయండి చాలు.
అలాగే మన రోహిత్ గారు మరి సంఘం సభ్యుల తరపు నుంచి మన రాము గారు మీ అందరూ వచ్చి దండ వేసుకుని కోరుతున్నాం.
వెళ్ళండి రా, పట్టుకోండి రా, పట్టుకున్నట్టు వేయండి.
కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు గారు ఈ ఎలక్షన్ అయిన 9 నెలల కాలంలో ఈ వార్డుకి 76వ వార్డుకి రమారమి 15 నుంచి 20 కోట్ల రమారమి వర్కులు స్టార్ట్ చేయడం జరిగింది. ఇంత అభివృద్ధి ఏ వార్డులో కూడా లేదు. మనకి చాలా సంతోషం. ఇంకా రానున్న రోజుల్లో మనకి ఏ ఒక్క పనైనా ఈయన సహకారంతో పల్లా శివసన గారు, పల్లా శ్రీని గారు ఇద్దరు కలిపి మనకి మన వార్డుని ఒక ఈ GMC సిటీలోనే.
ఎందుకంటే వార్డు అనేది చాలా పెద్ద, సుమారుగా 20,000 జనాభా ఉన్న వార్డు, దగ్గర దగ్గర 2 వార్డులకు సమానంగా ఉన్న, ఎందుకంటే ఏరియా విస్తీర్ణం చాలా ఎక్కువ. దానివల్ల మనం వార్డులోనే వర్క్లు ఎక్కువగా పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. నిధులు కూడా తీసుకురావడానికి కార్పొరేషన్లో అవకాశం వరకు మ్యాక్సిమం అధికారులతో ఒప్పించి వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా అటు మేయర్ గారిని కానీ ఇటు అధికారులు కానీ ఒప్పించి నిధులు తీసుకొచ్చి చాలా వరకు వార్డు డెవలప్ చేయడం జరిగింది. సుమారుగా మనం 10 కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు హౌసింగ్ బోర్డులో పార్క్ నిర్మాణం చేస్తున్నాం. మొత్తం విశాఖపట్నంలో ఎక్కడ కూడా అంత పెద్ద పార్క్ లేదు. ఆ పార్కు నిర్మాణం చేపిస్తే చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా ప్రాంత అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా మన పిల్లల తాలూకా భవిష్యత్తు బాగుంటుంది. సీనియర్ సిటిజన్స్ ఎవరైనా సాయంత్రం పూట పార్క్ వెళ్ళేటట్టుగా అన్ని విధాలుగా ఉపయోగపడిన ఉద్దేశంతో ఓ 10 కోట్లు పెట్టి మన పార్క్ తయారు చేయడం జరిగింది. అదేవిధంగా మన డైరీ కాన్ 2లో కూడా 50 లక్షలు పెట్టి ఒక పార్క్ నిర్మాణం చేపిస్తున్నాం. 80 లక్షల రూపాయలు పెట్టి డైరీ 1లో ఒక 50 లక్షలు పెట్టాం. అది కూడా పార్క్ నిర్మాణం జరుగుతుంది. ఈరోజు ఏదైతే మనం మీరు పాల్తీ పెంత కూడా రప్పించవలసింది. ఆమె ప్రకారంగా మనకి ఇక్కడ జిమ్ కావాలన్నారు. జిమ్తో పాటు లైట్ కూడా కావాలని అడిగారు. కమిషనర్ మారిపోవడం వల్ల కొంత మనకి జాప్యం. బాబు జగజ్జీవన్ నగర్ ఎస్సీ కాలనీ ఏదైతుందో, రమాబాయి అంబేద్కర్ సేవా సంఘం ఏదైతుందో వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక లైట్ వేయడం జరిగింది. అదేవిధంగా నడుపూరు రామాలయం దగ్గర ఒకటి, ఈ సేవా కేంద్రం దగ్గర ఒక లైట్, సచివాలయం దగ్గర ఒక లైట్ పెట్టాం, బర్మాకాల్ ఒక లైట్ పెట్టాం, అదేవిధంగా పెదకూర లైట్ పెట్టాం. 5 లైట్లు కూడా సుమారుగా 5 లక్షల రూపాయలు.
అదే కాకుండా ఏదైతే మన గడ్డ అయితే ఉందో గడ్డకు సుమారుగా ఈరోజు 10 కోట్ల చిల్లర గడ్డ పెట్టడం జరిగింది, వర్క్ అవుతుంది. తపతపాలుగా ఒక 2-3 నెలల పూర్తి స్థాయిలో గడ్డ నిర్మాణం కూడా చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఏదైతే ఈ వార్డులో మౌలిక సదుపాయాలు ఏదైతే అవసరం ఉందో అన్నీ కూడా ప్రజల ద్వారా సహకారంతో, మా నాయకుల ద్వారా సహకారం, ముఖ్యంగా మా పార్టీ సీనియర్ నాయకులు అందరూ కూడా నా చేదోడు నుండి ఎప్పుడు కూడా నాకు సహాయ సహకారాలు అందించడం, వారి ద్వారాగా పనులు చేయించుకోవడం. అదే కాకుండా ఏంటంటే ఎలక్షన్ వచ్చేటప్పుడు మనం మీరు ఆకాంక్ష ఇచ్చి మీరు ఆశీర్వదిస్తే ముందుకెళ్తుంది, గ్రామ అభివృద్ధి చెందుతుంది. ఏదైతే మనం డబ్బుల కోసం ఆశించి వ్యవస్థ మారేటప్పుడు మనం కూడా ఆలోచన చేసుకొని ఎవరైతే పనిచేస్తారో ఆ వ్యక్తిని గెలిపించగలిగితే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఎవరైనా నేను అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు. ఒకటి మీరు గుర్తుంచుకోవాలి, ఈరోజు పల్లా శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అయితే గాజువాకలో కొన్ని సమస్యలున్న పరిష్కారం చేస్తానని చెప్పడం జరిగింది. మొట్టమొదటిగా నేను తోలుగేటు తీపిస్తానని చెప్పారు. గెలిచిన నెల రోజుల్లో తోలుగేటు తీపించారు. ఈరోజు కొన్ని లక్షల మంది ఈరోజు హర్షించే పరిస్థితి ఉంది. విశాఖపట్నం గాజువాకలు కాదు, విశాఖపట్నం సిటీ కానీ ఇతర రాష్ట్రాలను చూసినా కానీ టోల్గేట్ రూపాయలు కొన్ని కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వానికి లాస్ వచ్చే పరిస్థితి ఉంది. టోల్గేట్ పెట్టడం కూడా తప్పే. ఆయన ఇమీడియట్ గ్రౌండ్ ఏదైతే ఉందో ఆ గ్రౌండ్లో బిల్డింగ్, ఆ బిల్డింగ్ ఉండడం వల్ల గ్రౌండ్ నిర్మాణం జరగలేదు. ఈరోజు మీ ఇంటర్నేషనల్ స్థాయిలో ఒక స్టేడియం నిర్మాణం జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే అసోసియేషన్ కోర్టుకు వెళ్ళారు, జరగకుండా ఉండాలి, పల్లా శ్రీనివాస్ గారి పేరు వచ్చేస్తున్న ఉద్దేశంతో నిన్న మధ్యాహ్నం ఇమీడియట్గా బిల్డింగ్ ఎరగొట్టించి ఆ గ్రౌండ్ నిర్మాణం అధునాతనంగా తయారు చేయడానికి సుమారుగా 10 కోట్ల రూపాయలు పెట్టి ఆయన అక్కడ ఆ స్టేడియం నిర్మాణం కూడా చేయడం జరుగుతుంది. ఏదైతే మన ప్రాంతంలో ఏదైతే అవసరం ఉందో అన్నీ కూడా దపదపాలా మనం పూర్తి చేపిస్తాం. ఈరోజు రామచంద్ర గడ్డ గంగవరం పోర్ట్ నుంచి బర్మా కాలనీ వరకు సుమారుగా 10 కోట్లు పెట్టి గడ్డ వాకింగ్ ట్రాక్ ఒక నీట్గా తయారు చేసే పరిస్థితి ఉంది. అన్నీ కూడా నేను ఏదైతే హామీ ఇచ్చానో దాని ప్రకారంగా మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ ఇచ్చిన హామీల ప్రకారం అది కూడా ఎమ్మెల్యే గారు చేస్తారు, ఆయనతో పాటు నేను కూడా చేస్తాను. కార్పొరేటర్గా నేను ఏదైతే హామీలు ఇచ్చానో అవన్నీ కూడా దపదపాలుగా పూర్తి చేసి ఇంకా నాకు 1 ఇయర్ టైం ఉంది. ఏదైతే మనకు వస్తుందో అన్నీ కూడా చేపిస్తాను. ఏదైతే మన ఇక్కడ చిల్డ్రన్ ప్లే ఎక్విప్మెంట్ కానీ అదేవిధంగా బెంచెస్ అడిగాడు మన రోహిత్, దాంతోపాటు రమణ గారు అడిగిన దాని ప్రకారంగా దాని నేమ్ బోర్డు ఏదైతే కావాలో అది కూడా అధికారులు మాట్లాడే అవకాశం దొరికిన అది కూడా చేయించిన ప్రయత్నం చేస్తాను. రాబోయే రోజుల్లో ఏదైతే హామీ ఇచ్చిందో దాని ప్రకారం నేను ఈ గ్రామానికి అభివృద్ధి చేస్తున్నాను. మీరు కూడా రాబోయే రోజులు నన్ను మంచి మనసు ఆశీర్వదించి అవకాశం ఉన్నంత వరకు రేపు ఈ వార్డు జనరల్ అయితే నేను బాధ్యత తీసుకున్నాను కాబట్టి మీరు అందరూ కూడా మంచి మనసుతో నన్ను ఆశీర్వదించాలని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
అంటే ఎవరెన్ని చెప్పుకున్నా సుదీర్ఘకాలం ఇక్కడ పదవులు అనిపిస్తున్నారంటే కారణం ఆయన తాలూకు వర్క్ బాగుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అంటారు. ఏంటంటే మేము కూడా కార్యకర్తలు అయితే అవ్వచ్చు, కాకపోతే ఏంటంటే మాలో ఒక మనిషిగా అసలు ఒక బంధువుగా పిలుస్తాం తప్ప ఇప్పుడు మేము కార్పొరేటర్కి ఎప్పుడు చూడలేదు ఆయన్ని. అంత ఆప్యాయతంగా అంత దీనిగా మాకు వర్క్ చేస్తున్నారు. ఎవరు ఫోన్ చేసినా స్పందించి నిజంగా కార్పొరేటర్కు ఉన్న లక్షణాలు అయితే ఆయన దగ్గర లేవు. కార్పొరేటర్గా మనం అయితే ఎవరూ చూడడం లేదు నిజంగా చెప్పాలంటే. అంటే అలా మనలో మమేకం అయిపోయి మనలో మా మిత్రుడు ఎవరో ఒకరు చెప్పినట్టు దగ్గర 20 నుంచి 25 కోట్ల వరకు 76 వార్డుకే ఖర్చు పెట్టడానికి ఆషామాషి కాదు. ప్రతి వార్డు కార్పొరేటర్ కూడా ఈయన చూసి ఇగో పెంచుకుంటున్నారు. ఎందువల్లంటే ఆయనకి ఆ దమ్ముంది, ఎక్కడి నుంచి ఎలా నెక్కగాలో తెలుసు, ఏది ఎలా చేయాలని తెలుసు. రాబోయే రోజుల్లో కూడా ఆయన ఉన్నతమైన శిఖరాలకు ఎక్కాలని చెప్పి మేము కూడా మనస్ఫూర్తిగా.
చాలా రోజులు పెండింగ్ ఉండిపోయిందండి. ఇది ఎలాగైనా చేయాలంటే నేను మీరు గెలిచిన వెంటనే, శ్రీనివాస్ గారు గెలిచిన వెంటనే పని నేను చేయిస్తాను, నన్ను నమ్మండి అని మరి ప్రామిస్ చేశారు. ఆ విధంగానే చేశారు. తర్వాత శ్రీనివాస్ గారు మాకు ఇంకొక ప్రాబ్లం ఏంటంటే, మనకు లేదు పనులు అయిపోయిందాక అతను నన్ను వదలడు, వెంటాడుతున్నాడు. అతను చేయించుకున్న సామర్థ్యం అతనికి ఉన్నది. మీరు ఏంటంటే మీరు మాట చెప్తున్నారు, మళ్ళీ కనపడరు మీరు. అతను అలా కాదు, నన్ను వదలలేదు అతను. మరి అలాంటప్పుడు చేయాలి వద్దని వాడు చాలాసార్లు చెప్పడం జరిగిందంటే కొంతమంది మా మిత్రులు మా పార్కులో చెప్పడం నేను విన్నాను. మా సపోర్ట్ ఎప్పుడు మీకు ఉంటుందండి, తప్పనిసరిగా మా సహకారం మీకు ఉంటుంది. అలాగే మా చిన్న చిన్న
అనగా చాలా బోరింగ్ అయినా సరే అతను చేసిందే ఫస్ట్ నుంచి కూడా. ఈ విషయం మనందరికీ తెలుసు. ఆ కమిటీల టైల్స్ కన్నా ఏదైనా సరే అలాగే అదేవిధంగా మరి మన ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారం ఆయన లైట్ కూడా వేయించారు మనకి. అలాగే ముందు ముందుగా ఓపెన్ జిమ్ కూడా వేయవలసిందే. ఈ అంబేద్కర్ జయంతి కల్లా మన కూడా ముందు ముందుగా మనకి వస్తుంది. మన చక్క పార్కులో తయారు చేస్తారు ఆయన నాకు చెప్పారు. అదేవిధంగా అతను కూడా మనం ఇప్పుడు మనం కూడా.
అయితే.